నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, పర్టికులర్గా ఇప్పుడు వీక్ ఈ వీక్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఓవరాల్గా తీసుకున్నాను కదా. మీకు మీ పర్సన్కి ఎలా ఉంటుంది రిలేషన్షిప్లో, ఓకేనా అండి? Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంతకు ముందుకు వీడియోలోని ఫైనాన్షియల్గా వాటి పరంగా వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంటుంది మరి అనేటువంటిది తీసుకుందామండి. మీరు మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా? ఓం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓకే అండి, thank you so much. Bottom of the deck వచ్చేసి జస్టిస్ అండి. త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. తీసుకున్న కంటెంట్ గుర్తుంది కదండి. Five of cups, eight of wands, eight of pentacles and knight of swords.
Four of Pentacles, the Star, Queen of Wands, Page of Pentacles, Knight of Swords, Queen of Cups, Knight of Cups. Okay అండి, జస్టిస్ అనేది బాటమ్ ఆఫ్ the deck వచ్చింది. మనకు క్లారిఫికేషన్స్ త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి అడుగుదామండి. ఈడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది, కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. ఏ విషయంలో అలా ఉంటారో అడుగుదామండి. Please universe, Ganga Bhavani Gayatri Kali Lakshmi Saraswati Rajarajeshwari Bala Shyamala Lalitha ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, వీళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎందుకు, ఈ సాడ్ లైఫ్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మన క్లారిఫికేషన్ లేకుండా కూడా చెప్పుకోవచ్చు, కాకపోతే అడుగుతున్నాను నేను, ఇంకా క్లియర్గా ఉంటుంది కదా అని చెప్పేసి అడుగుతున్నానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పాజిటివ్ అఫర్మేషన్స్ చేసుకోవడం వల్ల చాలా చాలా రిజల్ట్స్, అంటే law of attraction suggestions guidance వల్ల పాజిటివ్ అఫర్మేషన్స్ చేసుకోవడం వల్ల చాలా రిజల్ట్స్ వస్తున్నాయండి. The chariot ఏది గుడ్డా బ్యాడా? ఓకే అండి, మరి వాటి నుంచి బయటపడతారా లేదా? ఓకే, ఏస్ ఆఫ్ కప్స్ మరి ఏంటి? ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. క్వీన్ ఆఫ్ వాండ్స్ దేని గురించి? ఓకే అండి, ఈ నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి, ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఏంటి? హ్యాంగ్డ్ మ్యాన్ బయటపడతారా లేదా మరి హ్యాంగ్డ్ మ్యాన్ నుంచి? ఓకే అండి, thank you so much. The World. ఇది ఏంటంటే మీరు న్యాయపరంగా ఉన్నారండి. టోటల్గా చెప్పాలంటే మీరు మీ పర్సన్ మీకు ఒకటి ధర్మబద్ధమైనటువంటి జీవితం అడ్డొస్తుంది, కరెక్ట్ కాదు అనేటువంటిది. ఈ ఏ విషయంలో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కరెక్ట్ ఎందుకు కాదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా, గొడవ పడడం కూడా కరెక్ట్ కాదు, మేము కలుసుకోవాలి అనేటువంటిది అనుకుంటున్నారు. ఇంకా వేరే రిలేషను, ఫ్రెండ్షిప్ అట్లా తీసుకుంటే అది కూడా గొడవ పడడం క్లారిఫికేషన్లో మనకు చెప్తుంది. మీ వర్షన్లో మీరు ఉండడం కరెక్ట్ కాదు, కలుసుకోవాలి అనేటువంటి జస్టిస్. మీరు న్యాయపరంగా ఉన్నారు, అన్నింటి పరంగా. మీ వే పర్సన్ పరంగా ఎందుకు న్యాయంగా ఉండట్లేదు, దానికి కూడా ఆ రిలేషన్ కూడా న్యాయం చేయాలి అనేటువంటిది మీరు మీ పర్సన్ రియలైజ్ అవుతారు. ఒకరికొకరు రియలైజ్ కాబోతున్నారు అనేటువంటిది పర్టికులర్గా తెలుస్తుందండి. ఓకే అండి. హార్ట్ బ్రేక్స్ మీ మధ్యలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందని అంటే, మీరేదో మీరు మళ్ళీ మీ మీ రీడింగ్లో ఎప్పుడు మనీ మనీ వస్తుందంటే ఈడ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉందండి. మీరు ఏదో మనీ గురించి కమిట్మెంట్ అడిగినట్లున్నారండి. లేదనంటే ఒకవేళ మీ రిలేషన్లో డబ్ మనీ ప్రాబ్లమే అయి ఉంటుందండి. మనీ ఇచ్చిపుచ్చుకోవడంలో కాస్త బ్రేక్ అయినట్లు ఉన్నారు, మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వచ్చారు. మరి ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి, లేదంటే ఇంకా చూసి వదిలేయండి. ఇది ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే మీకు గత లైఫ్ కూడా సాడ్ లైఫ్ ఉందండి. అదే చూసుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. గతంలో మీకు ఏదైనా జరిగి ఉంటే మళ్ళీ రిపీట్ అవుతుందో ఏమో అని చెప్పేసి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించట్లేదు. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది, the world వచ్చింది. మీరు మీ పర్సన్ గురించి ఆలోచించలేదు, మీ పర్సన్ మీ గురించి ఆలోచించట్లేదు. ఎక్కడ తిరిగి గత లైఫు సాడ్ లైఫ్ ఉంది, దాన్నే వెతుక్కుంటున్నారు అంతే తప్ప, ఒకవేళ మళ్ళీ గుర్తొచ్చినా మీరు మీ పర్సన్ తెలుసుకుంటారు, ఎవరు ఎలాంటి వాళ్ళని రియలైజ్ అవుతారు. అయ్యి మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ మనస్పర్ధలు గురించి ఆలోచిస్తారు, మళ్ళీ గొడవల గురించి ఆలోచిస్తారు, మళ్ళీ ఈ గొడవలో ఎవరు మంచి ఎవరు చెడు అనేది మళ్ళీ రియలైజ్ అవుతారు. ఇదండి బాబా. లాస్ట్కి ఏం చేస్తుందంటే యూనివర్సే మిమ్మల్ని సర్చ్ చేస్తుందండి. బాగుంది మీది. <laughs> ఇట్లా అంటే మీరు ఇద్దరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ కావచ్చు, లేదంటే మీ ఇద్దరిని యూనివర్సే మళ్ళీ కలుపుతుంది అన అనేటువంటిది కావచ్చు, మీ ఇద్దరు కలిసి యూనివర్స్కి అడుగుతున్నారు అనేటువంటిది కావచ్చు. మొత్తం మీద యూనివర్సే జోక్యం చేసుకొని మిమ్మల్ని కలపబోతుంది అనేది తీసుకోవచ్చు. ఈడ తప్పకుండా ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల కూడా మీరు కలవబోతున్నారు మీరు అనుకునేటువంటిది. ఇది చెప్తే మనకి ఈడ కూడా ఏంటంటే మీరు చాలా వర్క్ బిజీలో మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా బిజీగా ఉంటారండి వర్క్ బిజీలో.
మీది గత జన్మ బంధం కూడా అనుకోవచ్చు ఇక్కడ చూస్తే. మీరు వర్క్ బిజీలో చాలా కష్టపడిపోతారు. ఆలోచనలు కానీ మనుషులు కానీ చాలా ఆఫీస్ వర్కా, లేదంటే మీరు జాబ్ చేసేటో దగ్గరన, లేదంటే డబ్బుల గురించి చాలా అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ పర్సన్స్ మీరు ఇద్దరు. వాళ్ళైతే మీ లైఫ్లోకి రావాలి, అర్జెంటుగా రావాలి. ఎందుకంటే నా పర్సన్ అనేటువంటి ఈడ స్వార్థం ఉంది. నా పర్సన్ అనేటువంటి స్వార్థం వీళ్ళ వాళ్ళకి ఉందండి. హార్ట్ చక్ర ఓపెన్ అయింది మీ పట్ల వాళ్ళకి. కంపల్సరీ ఆ వర్క్ బిజీ ఎంతన్నా ఉండని, నేనైతే కంపల్సరీ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఇన్ని రోజులు చేయకుండా ఉంటే ఇప్పుడైతే కంపల్సరీ చేస్తారండి ఈ వీక్లో మీకు వాళ్ళు. ఫోన్ లేదు, మెసేజ్ లేదు అనుకుంటే వస్తుందండి కంపల్సరీ. ఇంకా మిమ్మల్ని ఒక స్టార్ లాంటి పర్సన్లా అనుకుంటున్నారండి వాళ్ళు. అయితే మీ మధ్యలో ఏంటంటే ఏదో చి మీరు ఒక ఏంటంటే ఇద్దరూ ఒక లెవెల్ వ్యక్తులు అన్నట్లు, ఒక మంచి వ్యక్తులు, మీరు ఒక పొజిషన్లో ఉండేటువంటి వ్యక్తులు. ఏంటంటే మీకు మిమ్మల్ని వాళ్ళు కంట్రోల్ చేస్తారా, వాళ్ళని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేస్తారా? ఇది నేను చెప్పినట్లు మీరు వినాలంటే మీరు నేను చెప్పినట్లు మీరు వినాలి అనేటువంటిది ఈడ వస్తుంది అనేటువంటిది. కాకపోతే ఇంకోటి ఏంటంటే మీరు ఒక లెవెల్ మనుషులు అయినప్పటికీ మీకు మీ బాస్ ఎవరో మీ బాస్ కంట్రోలింగ్లో మీరు ఉన్నారు. లేదనంటే మీ పర్సను ఒక లెవెల్ వ్యక్తి అయినప్పటికీ వ్యక్తులు అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ బాస్ కంట్రోలింగ్లో, అంటే వాళ్ళ బాస్ అన్న కావచ్చు, ఇంట్లో పెద్దలైనా కావచ్చు, లేదంటే ఇంకా వీళ్ళు బాస్ అయ్యే అయ్యన్న ఉంటే బాధ్యతలు ఉండొచ్చు. ఇలాంటివి కాస్త బయటపడలేనివి అలా ఉన్నాయి. ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ఇది మీ దగ్గరకు వస్తే లైఫ్ వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది, అన్నింటి పరంగా, ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా ఒక బ్రైట్ లైఫ్ ఉంటుందని వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే అసలు ఒక ఫ్యామిలీ పర్సన్ అని కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. నా ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యి ఉంటే కంపల్సరీ నేను మా ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఏడ్ చేసుకుంటూ ఉన్నారు. రాత్రిలో నిద్ర లేక కూడా మీ గురించి ఏడ్ చేసుకుంటూ ఉన్నారండి. Thank you so much universe, వాళ్ళ లోపల అలాంటి మార్పు తెప్పించినందుకు. కానీ మ్యూట్లో ఉంటారండి, చెప్పరు. మీ గురించి వాళ్ళు చాలా ఏడ్ చేసుకుంటారు, చాలా బాధపడతారు. అసలు ఫ్యామిలీ ఉంటే మీ దగ్గరనే ఉండాలి అనుకుంటారు, కానీ మ్యూట్లో ఉంటారు, చెప్పరు వాళ్ళు. ఎందుకంటే చెప్పడానికి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎందుకున్నారంటే మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళు వేరే లైఫ్కి వెళ్ళిపోయారు.
వాళ్ళకి ఇప్పుడు ముఖం లేదు. మళ్ళీ మీ లైఫ్లోకే వాళ్ళు ఏవైతే ఉన్నాయని ఆర్భాటంగా వేరే లైఫ్లోకి వెళ్ళి వెళ్ళారో అవన్నీ అక్కడ ఏవి లేవు, మీ దగ్గరనే ఉన్నాయి. కానీ మీకు చెప్పడానికి వాళ్ళకి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ వాళ్ళు వస్తారండి, కంపల్సరీ వస్తారు. కంపల్సరీ మీరు కలిసి మంచిగా ఉండబోతున్నారు. మీ దగ్గర మంచి లైఫ్ మీ దగ్గర ఉంటేనే అన్ని సమృద్ధి లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. దేవరలు మీరు మళ్ళీ యాక్సెప్టింగ్ చేస్తారా చేయరా మీ ఇష్టం అండి. మీరు స మీరు వాళ్ళని యాక్సెప్టింగ్ చేస్తారో చేయరో ఏందనంటే దావారాలు మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? మీ కెరియర్, మీ గోల్స్, మీ వాటి గురించే పెట్టుకున్నారు. అందుకని వాళ్ళు యాక్సెప్టింగ్ చేస్తే అన్నింటి పరంగా మీకు వాళ్ళు మీరు కలిసి మంచిగా సక్సెస్ లైఫ్ని లీడ్ చేస్తారు. ఒక సన్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. త్రీ కార్డ్స్ తీసాము. ఓకే అండి, thank you so much. మనం రీడింగు మీరు మీ పర్సన్కి ఇలా ఇలా ఉండబోతుంది, మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్, లేకుంటే మీ పర్సనే మీ దగ్గరికి రాబోతున్నారు అనేటువంటిది రీడింగ్ అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ మీద కాదా అనుకుంటే త్రిబు ఎవరు అండి త్రిబుల్ వన్ అంటే అర్థం కావట్లేదు అంటే నూట పదకొండు రూపాయలండి. రీడింగ్ తీసుకున్న వాళ్ళు మీరు నెంబర్ వన్గా ఉంటారు, ఇచ్చిన నేను నెంబర్ వన్గా ఉంటాం. మనం మన మధ్యలో వచ్చేటువంటి పర్సన్ కానీ, జాబ్ కానీ, బిజినెస్ కానీ, మనీ కానీ, ఏది దాని గురించి అయితే తీసుకుంటామో అది కూడా నెంబర్ వన్గా ఉంటుంది అని చెప్పేసి, ఆ విషయం కూడా నెంబర్ వన్గా ఉంటుందని చెప్పేసి నూట పదకొండు రూపాయలు పెట్టిన. అందుకే triple one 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 నూట పదకొండు రూపాయలు. ఓకేనండి. There is something బెటర్గా ఉంటుందంట మీ మధ్యలో రిలేషన్. అంటే ఇంతకు ముందు కంటే కాస్త ఇగో the situation will improve. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ మంచి చక్కబడబోతుంది, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి చెప్తున్నారండి. రికవరీ కాండి, ఇక్కడ తిరిగి మీరు నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి కా రాండి అని చెప్తుంది. No need to worry. ఒకవేళ మీరు ఎన్ని రోజుల ఎన్ని రోజులు మీకేం తెలుసు, మీరు చెప్తా ఉంటారు, మేము చూస్తూ ఉంటాము, ఈ రీడింగ్ అవుతలేదు అనుకుంటే మీరు ఒకసారి పాజిటివ్ అఫర్మేషన్ చేసి ఒక ఇరవై ఒక్క రోజుల, నలభై ఒక్క రోజుల, పదకొండు రోజుల ఇట్లా చేశారనుకోండి, మీకు కంపల్సరీ మీ పర్సన్ నుంచి చేంజెస్ ఇలా ఇలా వస్తుంటాయండి. Within the next few weeks లోపల మీ పర్సన్ మీరు అనుకున్నట్లు మారి మీకు రాబోతున్నారండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఇదండి మీకు మీ పర్సన్కి ఇలా ఉండబోతుంది ఈ వీక్లో అనేటువంటిది. పర్టికులర్గా ఈ వీక్లో ఎలా ఎలా ఉంటుంది, ఈ వీక్లో మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ వాళ్ళ నుంచి ఏదైనా సమాచారం కానీ మీకైతే కమ్యూనికేషన్ ఉండబోతుంది, రీయూనియన్ ఉండబోతుంది అనేటువంటిది పర్టికులర్గా తెలుసుకోవచ్చండి. మనకు పెండులం రీడింగ్ కూడా నిజంగా మీ పర్సన్ మారి మీ దగ్గరికి వస్తారా తీసుకుందామండి. అడుక్కోండి, మీరు మీరు త్రీ క్వశ్చన్స్ అడుక్కోండి. ఓకే అండి, ఎస్ఏ చూపిస్తున్నారు, ఎక్కడ తిరగకుండా ఎస్ఏ చూపిస్తున్నారు. చాలాసేపు అయింది, తీద్దాం మనం. ఓకే అండి, నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నో చూపిస్తున్నారండి, పర్టికులర్గా నో అంటే ఎక్కడ రౌండ్ అండ్ రౌండ్ వేయకుండా ఫస్ట్ది ఎస్, సెకండ్ది నో. ఓకే అండి, థర్డ్ క్వశ్చన్ అడగండి. ఓకే అండి, ఎస్ అని చూపిస్తున్నారు. సెకండ్ క్వశ్చన్ ఏదో పాజిటివ్లో ఆలోచించండి, అది పాజిటివ్గా వస్తుందండి మీకు కంపల్సరీ. పాజిటివ్లో ఆలోచించే కొద్దీ ఆలోచించే కొద్దీ పెండులం రీడింగ్ కూడా మీకు పాజిటివ్లో చూపిస్తుంది కంపల్సరీ. ఓకేనా అండి? Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అంటే నూట పదకొండు రూపాయలు అండి. ఓకేనా? తీసుకున్న వాళ్ళు మీరు, ఇచ్చే నేను, అడిగేటువంటి విషయం అన్నీ నెంబర్ వన్గా ఉంటాయి. అదే అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.